హాయ్ అండి, welcome back to Nandini kitchen. Ugadi special recipe bobbatlu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దానికోసం మైదా పిండి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి నేను హాఫ్ కేజీ అంత మైదా పిండి తీసుకున్నాను. 2 గ్లాసులు అవుతుంది. దాంతో 2 గ్లాసులు ఒక గిన్నెలోకి వేసుకొని అందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని అంత మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండి అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ రెసిపీ గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, మైదాతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే బొబ్బట్లకు మైదానే చాలా బాగుంటుందన్నమాట. మనం కలిపే విధానాన్ని బట్టే బొబ్బట్లు అనేవి మృదువుగా మంచిగా స్మూత్గా వస్తాయన్నమాట. ఈ విధంగా కలుపుకోవాలి. ఇది కొంచెం ప్రాసెస్ కొంచెం ఎక్కువే ఉంటుంది, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు మనం శనగపిండి అందులో స్టఫింగ్ చేసేది కొంచెం ముందు రోజు చేసి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ డే బొబ్బట్లు చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న పిండిలోకి మనం నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. కొంచెం ఎక్కువనే వేసుకోవాలన్నమాట. వేసుకుంటేనే పిండి అనేది మనకి చేతికి అంటుకోకుండా మంచిగా వస్తుందన్నమాట. నేనైతే నూనె వేసాను. నూనె వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని ఈ పిండిని ఒక 2-3 గంటల వరకు నానబెట్టుకోవాలి. టైం లేకపోతే ఒక 1 అవర్ అయినా కూడా నానబెట్టుకోవచ్చు. ఈ పిండి కలిపి ఫస్ట్ పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇందులో స్టఫింగ్ పెట్టడం కోసం మనం శనగపప్పు నానబెట్టుకొని చేసుకునే పిండి ఉంటుంది కదా, అది చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా కలుపుకున్న పిండిని మూత పెట్టి ఒక 1 అవర్ అయినా 2 అవర్స్ అయినా రెస్ట్ ఇవ్వచ్చు. ఇప్పుడు మనం ఒక గంట 2 గంటలు నానబెట్టుకొని ఉంచుకున్న శనగపప్పు ఇది. నేను టీ గ్లాస్తో 2 గ్లాసులు శనగపప్పు తీసుకున్నాను. అది నీట్గా కడిగిన తర్వాత ఒక గంట సేపు నానబెట్టుకొని, గంట కానీ 2 గంటలు కానీ నానబెట్టుకుంటే మంచిగా నానుతుందన్నమాట. ఆ నానిన దాన్ని వాటర్ తీసేసి ఇంకొక దాంట్లోకి వేసి వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి మనం. అది ఉడికిందా లేదా అనేది మనం గరిటెతో తీసి చూస్తే మనకు తెలిసిపోతుంది. ఈ విధంగా శనగపప్పు మధ్యలో ఈ విధంగా వైట్గా ఉన్నది కదా, ఇట్లా వైట్గా ఉంటే ఉడకనట్టు అనమాట. ఇట్లా చేత్తో చిదివి చూసినప్పుడు ఇలా స్మూత్గా మెదగాలి. అది కొంచెం పలుకు పలుకు ఉన్నది అనుకోండి, కొంచెం ఇంకా కొంచెం ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా వాటర్ అంతా అయిపోతే అది ఉడికినట్టే. ఇప్పుడు మనం చేత్తో పట్టుకొని చూస్తే అది ఉడికిందా లేదా అనేది మనకు తెలిసిపోతుంది.
చేత్తో ఒక గింజ తీసుకొని చూసి అది ఉడికిందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఇలా స్మూత్గా వచ్చేస్తుంది, చిదిమితే మనకి పిండిలాగా అయిపోతుంది అనమాట. అప్పుడు అది ఉడికినట్టు. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించుకొని వాటర్ అంతా తీసేసి దీన్ని ఒక గిన్నెలోకి వేసుకొని పప్పుని మంచిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ గిన్నెలోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అందులో ఒక 4 ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మనం ఇప్పుడు అందులోకి బెల్లం వేస్తాం కాబట్టి బెల్లం అనేది ఈ విధంగా మొత్తం చిన్నగా తురుముకోవాలి చాకుతో. పెద్ద పెద్ద ముక్కలు వేస్తే పాకానికి తొందరగా కరిగిపోవు. తురుముకున్న బెల్లాన్ని ఈ విధంగా మనం గ్లాస్తో కొలుచుకోవచ్చు. మనం పప్పు ఎంత తీసుకుంటే అంత బెల్లం తీసుకోవచ్చు అన్నమాట. పిండి పట్టినాక, మిక్సీ పట్టినాక పిండిని అయినా కొలుచుకోవచ్చు, లేకపోతే మనం తీసుకున్న పప్పుని బట్టి బెల్లాన్ని అయినా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాసు బెల్లానికి నేను 2 గ్లాసుల పిండి వేసాను అనమాట. మనం శనగపప్పు ఉడకపెట్టాము కదా, ఆ శనగపప్పు మిక్సీ పట్టి ఉంచాను గిన్నెలో, అది 2 గ్లాసులు వేసాను. ఈ విధంగా గ్లాస్తో కొలుచుకోవాలన్నమాట బెల్లాన్ని. ఒక గ్లాస్ బెల్లానికి 2 గ్లాసుల పిండి సరిపోతుంది. పిండిని కూడా ఈ విధంగా గ్లాస్లో వేసుకోవచ్చు. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు బెల్లాన్ని ఇంకో కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కరెక్ట్గా సరిపోతుంది అనుకున్నప్పుడు ఒక గ్లాస్కి 2 గ్లాసుల పిండి వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా పెద్ద ప్రాసెస్ అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, మనం పప్పు ఎంత తీసుకున్నామో అంతే క్వాంటిటీలో బెల్లం తీసుకుంటే సరిపోతుంది. పప్పు ఒక కప్పు తీసుకుంటే ఒక కప్పు తురుము బెల్లం తురుము తీసుకొని పాకం పట్టుకుంటే సరిపోతుంది. మనం కొలుచుకున్న బెల్లాన్ని ఒక గిన్నెలో వేసేసుకొని ఒక చిన్న టీ గ్లాస్తో అర గ్లాసు వాటర్ వేసుకున్నాను. అది వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ అది కరిగేంత వరకు మనం గరిటతో కలుపుతూ ఉండాలి. అప్పుడు అందులో ఉండలు అనేది లేకుండా మొత్తం బెల్లం అనేది కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత అది కొంచెం ఒక పొంగు రావాలన్నమాట. మా రెసిపీస్ని ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మీ చుట్టాలకు కానీ మీ బంధువులకు కానీ మా వీడియోస్ షేర్ చేయొచ్చండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా పొంగు రావాలన్నమాట. ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండాలి.
బాగా ఎక్కువసేపు ఉంచిరనుకోండి అది పాకం వచ్చేస్తుంది. పాకం రాకూడదు. ఇట్లా ఒక పొంగులాగా వచ్చి ఒక 2-3 నిమిషాలు కలిపిన తర్వాత మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదా శనగపప్పుది, ఆ పిండి ఇందులోకి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోండి, ఎందుకంటే పిండి అనేది ఉండలు ఉండలు ఉంటుంది కాబట్టి మంచి మొత్తం పిండి కొంచెం కొంచెం వేసుకొని అంత మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఉండలు ఉంటే మనకి మంచి ఉండ అనేది కరెక్ట్ రాదు. అందుకే మొత్తం మంచి కలిసేటట్టుగా గరిటతో ఈ విధంగా చిదుముకుంటూ కలుపుకోవాలి. మనం కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. నేను చెప్పినట్టు కరెక్ట్గా మీరు చేశారంటే మీరు పర్ఫెక్ట్గా వస్తుంది. వంట రాని వాళ్ళకు కూడా బొబ్బట్లు ఎలా చేయాలో తెలిసిపోతుంది. చాలా ఈజీగా బొబ్బట్లు చేసుకోవచ్చు మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటే. ఇది మళ్ళీ ఏ విధంగా చేయాలో నేను డిస్క్రిప్షన్లో కూడా రాసి పెడతానండి. కావాలనుకున్న వాళ్ళు అందులో కూడా చూసుకుంటూ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ఒక దగ్గరికి అయిన తర్వాత వేడి మీద ఉన్నప్పుడే కొంచెం ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి నెయ్యి వేయడం వల్ల. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్లేదు. నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ మధ్య వీడియోస్ పెట్టడం కుదరలేదండి. నా సెల్ కొంచెం రిపేర్ వచ్చి వీడియోస్ పెట్టడం కుదరటలేదు, ఏమనుకోకండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అంటే బొబ్బట్లు కాల్వడానికి ఇది పనిచేస్తుంది. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్తోనే కాల్చుకోవచ్చు, లేకపోతే నెయ్యి ఇష్టం లేకపోయినా కూడా ఆయిల్తోనే కాల్చుకోవచ్చు. నెయ్యి ఇష్టం ఉంటే నెయ్యి ఇలా ఆయిల్ రెండు కలిసేటట్టుగా ఒక గిన్నెలో వేసుకొని ఈ విధంగా స్పూన్తో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే నెయ్యి నూనె మొత్తం కలిసిపోయి మంచిగా బాగుంటుంది. టేస్ట్ బాగుంటుందండి నెయ్యితో చేస్తే. కాకపోతే కొంతమంది నెయ్యి అంటే ఇష్టపడరు కదా, ఇష్టపడని వాళ్ళైతే ఆయిల్తో చేసుకుంటే బాగానే ఉంటుంది. ఇప్పుడు మనం పాకంలో వేసిన పిండినంతా ఒకసారి చేత్తో ఈ విధంగా మొత్తం దగ్గరకు అయ్యేంత వరకు ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఈ విధంగా మనం చేసే ఉండల్ని కొంచెం కొంచెం ఒక పూరి ఉండల్లాగా, పూరికైతే పూరి ఎంత ఉండ చేసుకుంటామో పూరికి అంతే ఉండ చేసుకోవచ్చు. అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజు ఉండ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఈ విధంగా ఉంటుందండి ఉండ చేసుకోవడం వల్ల. పాకం పట్టేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువైనా పిండి ఎక్కువైనా కూడా ఈ విధంగా రాదనమాట. అందుకే కరెక్ట్ మెజర్మెంట్స్ చేశారనుకోండి బాగా వస్తుంది మీకు. ఒక శారీస్కి వచ్చే కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని నీట్గా వాష్ చేసుకొని మంచిగా వెడల్పుగా కట్ చేసుకొని ఇప్పుడు ఆ కవర్కి ఆయిల్, ఇప్పుడు మనం కలిపి పెట్టిన నెయ్యి ఆయిల్ ఉంది కదా, అది రాసాను అనమాట. రాసేసుకొని మనం కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని మళ్ళీ ఒకసారి ఇలా చేత్తో కలుపుకోవాలి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఈ విధంగా కొంచెం పూరికి తీసుకున్నట్టుగా చిన్న ఉండ తీసుకొని మనం పిండి ముద్ద ఈ విధంగా చేత్తో అనుకోవాలండి. ఈ విధంగా అనుకొని మనం కొంచెం ఇట్లా వెడల్పుగా ఒత్తుకొని ఇప్పుడు మనం అందులోకి మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న శనగపిండి స్టఫింగ్ ఉన్నది కదా, అది అందులో పెట్టుకోవాలి. ఈ విధంగా నేను చూపించే విధంగా చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఆయిల్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి చేతికి అస్సలు అంటదు, పిండి అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా ఎగస్ట్రా ఉన్నదంతా బాల్లాగా చుట్టుకున్నాక ఈ విధంగా ఎగస్ట్రా ఉన్నది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇట్లా చుట్టుకున్నది కింది వైపు పెట్టుకొని చేత్తో కొంచెం ఒత్తుకున్న తర్వాత కవర్ వేసుకొని ఇంకా స్మూత్గా మనం ఎంత సైజు కావాలో అంత సైజు ఈ విధంగా ఒత్తుకుంటే సరిపోతుంది. బొబ్బట్లు ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా వస్తుంది. మనం కవరు తిప్పుకుంటూ ఈ విధంగా చేత్తో మెదుపుకుంటూ ఉంటే అది రౌండ్గా వస్తుంది బొబ్బట్టు అనేది. ఆయిల్ ఉంటుంది కాబట్టి కవర్కి కానీ చేతికి కానీ ఏమి అంటుకోదు. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్నాక ఒక్కడ మందంగా ఒక్కడ పల్చగా కాకుండా చేత్తో మంచిగా సమానంగా వచ్చేంత వరకు చేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ మీద పాన్ పెట్టేసి కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ నెయ్యి కలిపాం కదా ఒక గిన్నెలో, అది కొంచెం వేసుకోవాలి. ప్యాన్ మీద వేసుకొని ఒక సెకండ్ అయిన తర్వాత ఇప్పుడు మనం రుద్ది పెట్టుకున్న బొబ్బట్టు అనేది ప్యాన్ మీద వేసేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా చేసుకోండి, లేకపోతే మాడిపోతుంది. మనం ఇది రుద్దేసరికి ఇది మాడిపోతుంది. అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం అవి రుద్దుకుంటా అవి కాల్చుకుంటా ఒకేసారి చేసుకోవచ్చు, ఒక్కళ్ళమే చేసుకోవచ్చు. కావాలనుకుంటే ఇద్దరున్నా కూడా ఈజీగా అయిపోతుంది. ఇద్దరు లేని వాళ్ళు ఏం చేస్తారండి, ఒక్కళ్ళే చేస్తారు కదా, అందుకే స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా చేసుకోవచ్చు. అటు ఇటు మంచిగా రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు కాలనివ్వాలి బొబ్బట్టు. అంటే చివర్లు కొంచెం మందంగా ఉంటాయి కదా, చివర్లు అనేవి బాగా కాలేటట్టు చూసుకోవాలి. మరీ ఎక్కువగా మంట పెట్టేస్తే మాడిపోతూ ఉంటుంది, పల్చగా ఉంటుంది కదా బొబ్బట్టు అనేది. ఈ విధంగా పొంగిపోవాలండి. పొంగితేనే బొబ్బట్టు కరెక్ట్గా వచ్చినట్టు. పిండి బాగా కలపడం వల్లనే ఈ విధంగా వస్తుంది. మనం తినేటప్పుడు కూడా బొబ్బట్టు చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల అటు ఇటు కాల్చిన తర్వాత మళ్ళీ ఒకసారి కొంచెం అటు ఇటు నెయ్యి వేసుకొని కాల్చుకోవచ్చు. వీటికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇదే విధంగా మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాను ఎలా చేయాలో. ఒక పూరి ముద్ద తీసుకొని చేత్తో ఈ విధంగా కొంచెం వెడల్పు చేసుకున్నాక ఇప్పుడు అందులోకి మనం పెట్టే స్టఫింగ్ ఒక ఉండ తీసుకొని అందులో పెట్టేసుకోవాలి. మనం స్టఫింగ్ పెట్టేదానికంటే మనం తీసుకున్న పిండి ముద్ద కొంచెం ఎక్కువ ఉండాలి అంతే. అది ఎక్కువ ఉన్నా కూడా మనం ఈ విధంగా బాల్ చుట్టిన తర్వాత ఆ ఎగస్ట్రాలు తీసేసేయచ్చు. ఈ విధంగా చేసుకొని ఈక్వల్గా చేసుకోవచ్చు. మా రెసిపీస్ ఎలా ఉంటున్నాయో చూసేవాళ్ళు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా రెసిపీస్ ఎవరైనా చేస్తున్నారా అనేది కూడా చెప్పండి. ఈ విధంగా ఈక్వల్గా సో మనం కవర్ వేసుకొని చేసుకుంటాం కాబట్టి మంచిగా వస్తుందండి. అసలు కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. మంచిగా ఎవరికైనా కూడా ఇట్లా చేయడం వల్ల బాగా వస్తుంది. ఈ ఉగాది స్పెషల్ ఇవే కదా అండి, బొబ్బట్లు పూర్ణాలు ఇవే చేస్తుంటారు కదా. ఈ రెసిపీ మెజర్మెంట్స్ ఎలా చేయాలి అనేది డీటెయిల్డ్గా నేను డిస్క్రిప్షన్లో రాసి పెడతానండి. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే కూడా అది చదువుకొని మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఇదే విధంగా కొంచెం ప్యాన్కి ఆయిల్ వేసేసి మళ్ళీ మనం చేసుకున్న బొబ్బట్టు దాని మీద వేసుకోవాలండి. అటు ఇటు కాల్చుకుంటే బొబ్బట్టు రెడీ అయిపోతుంది. మర్చిపోకుండా కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి మా వీడియోస్ షేర్ చేయండి.
ఈ విధంగా చేసుకున్న బొబ్బట్టు చాలా టేస్ట్గా ఉంటుందండి. బచ్చాలని కూడా అంటారు వీటిని, బొబ్బట్టు అంటారు, బచ్చాలు అంటారు. ఉగాది స్పెషల్ రెసిపీ అండి ఇది. ఖచ్చితంగా చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది అయితే సూపర్ ఉంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే నెయ్యి వేసుకోకుండానే ఆయిల్తో చేసేసుకోవచ్చు ఇది. ఈ విధంగా ఈ ఉగాదికి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీరు చేసిన వంట. మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళు ఇదే కావాలని మళ్ళీ ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతారండి. ఈ విధంగా తిప్పడం వల్ల మనకి చివర్లు కొంచెం మందంగా ఉంటాయి కదా, అవి మంచిగా కాలుతాయి అన్నమాట. ఈ విధంగా అటు ఇటు తిప్పాలన్నమాట. బొబ్బట్టుని ఆ విధంగా తిప్పడం వల్ల కొంచెం మనకి సమానంగా ఫ్రై అవుతుంది బొబ్బట్టు అనేది. ఈ విధంగా చేయడం వల్ల పర్ఫెక్ట్గా వస్తుందండి బొబ్బట్టు. బచ్చాలు అంటారు, బొబ్బట్టు అంటారు. ఇది ఖచ్చితంగా బాగుంటుందండి. ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching అండి. ఈ ఉగాది బాగా చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అందరూ హ్యాపీగా మీ కుటుంబ సభ్యులతో. Thank you for watching అండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.